ఆంధ్రప్రదేశ్లో గోదావరిపై నిర్మిస్తున్న పోలవరం ప్రాజెక్టు మొదటి దశలోనూ నీటిని నిల్వ చేస్తే మిగులు జలాల కారణంగా భద్రాచలం పట్టణం ముంపునకు గురవుతుందని తెలంగాణ స్పష్టం చేసింది. ఈ పట్టణంతో పాటు మొత్తం 8 ప్రవాహాలు వెనుక జలాలతో ప్రభావితమవుతాయని తెలిపింది. ఈ నెల 7న హైదరాబాద్లో జరిగిన పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ 17వ సమావేశంలో ఈ ప్రాజెక్టుకు సంబంధించిన పలు అంశాలపై చర్చించారు. అథారిటీ కార్యనిర్వాహక అధికారి, కేంద్ర జలసంఘం చైర్మన్ అతుల్ జైన్ అధ్యక్షతన పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ సమావేశం జరిగింది. పోలవరం ప్రాజెక్టును 2 దశలుగా నిర్మిస్తున్నట్లు పీపీఏ పేర్కొంది. తొలి దశ నిర్మాణం కింద ప్రాజెక్టులో 41.45 మీటర్ల వద్ద మాత్రమే నీటిని నిల్వ చేయనున్నారని, ప్రస్తుతం ఆ మేరకు పనులు జరుగుతున్నాయంది. ఇక సుప్రీంకోర్టు 2022 సెప్టెంబర్ 6న ఇచ్చిన ఆదేశాల ప్రకారం ప్రాజెక్టుతో ఏర్పడే వెనుక జలాల ముంపుపై కేంద్ర జలసంఘం సాంకేతికపరమైన సమావేశాలు నిర్వహించిందని తెలిపింది. తమ రాష్ట్రంలోని గోదావరి నీటి మట్టాలపై పరిశీలన జరపాలని తెలంగాణ కోరుతుందని తెలిపింది. ఈ ఏడాది ఏప్రిల్ 8న ఈ అంశాలపై పీపీఏ సీఈఓ అంతర్రాష్ట్ర సమావేశం నిర్వహించారని, పోలవరం రెండో దశ నిర్మాణంలోపు ముంపు ఏర్పడే ప్రాంతాల రక్షణకు చర్యలు చేపట్టాలని నిర్ణయించినట్లు చెప్పింది. భద్రాచలం సమీపంలో ఏటపాక వద్దనున్న వాగు 40.25 మీటర్ల స్థాయిలోనే ఉంటుందని తెలంగాణ తెలిపింది. పోలవరం వెనుక జలాలు ఈ వాగు ద్వారా పట్టణంలోకి వచ్చే అవకాశాలున్నాయంది. కిన్నెరసాని, ముర్రేడు వాగు మొత్తం 8 ప్రవాహాలపై వెనుక జలాలు ప్రభావం చూపుతాయంది. దీనిపై సంయుక్త సర్వే చేసి రక్షణ చర్యలు చేపట్టాలని తెలంగాణ సర్కార్ కోరింది. తెలంగాణ విజ్ఞప్తితో పోలవరం మొదటి దశ నిల్వ ప్రభావంపై అధ్యయనానికి కమిటీ ఏర్పాటుకు నిర్ణయించినట్లు పీపీఏ సీఈఓ స్పష్టం చేశారు. వర్షాలు పూర్తిగా తగ్గాక తెలంగాణ నీటిపారుదల శాఖ, ఏపీ జలవనరుల శాఖ, పీపీఏ నిపుణులతో కమిటీ ఏర్పాటు చేసి సర్వే పూర్తి చేయనున్నట్లు తెలిపారు. పోలవరం బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టు చేపడితే పోలవరంపై ప్రభావం పడుతుందని తెలంగాణ లేవనెత్తిన అభ్యంతరాలపై పీపీఏ స్పందిస్తూ ఆ ప్రాజెక్టుకు ఫీజిబిలిటీ నివేదికను అధ్యయనం చేసి సిడబ్ల్యూసికి నివేదిక ఇచ్చామని సీఈఓ స్పష్టం చేశారు. పీపీఏ అనేది కొత్త ప్రాజెక్టుల ప్రతిపాదనలను పరిశీలించిందని, తెలంగాణ సరైన వేదిక వద్ద అభ్యంతరాలను లేవనెత్తాలని ఆయన సూచించారు. హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.